తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నాయకులపైన, క్యాడర్ పైన కూడా గత YSRCP ప్రభుత్వంలో దుర్మార్గంగా కేసులు పెట్టి అందరినీ కూడా ఇబ్బంది పెట్టడం జరిగిందని, వాటన్నిటిని కూడా పరిష్కరించే దిశగా tirupati జిల్లా ఎస్పీకి మెమరాండం ఇవ్వడం జరిగిందని tirupati మాజీ ఎమ్మెల్యే మన్నూరు సుగుణమ్మ తెలిపారు. ప్రస్తుతం మా ప్రాంతంలో రాజకీయ విభేదాల కారణంగా YSRCP నాయకులు, మా కార్యకర్తలు పార్టీ సమర్థులపై కావాలనే తప్పుడు కేసులు నమోదు చేయించడం జరుగుతోందన్నారు. విభజన, వైరం రెచ్చగొట్టే విధంగా ఎలాంటి సంఘటనలు లేకున్నా స్వలాభం కోసం మా టీడీపీ కార్యకర్తలను లక్ష్యంగా చేసుకుని బెదిరింపు కేసులు, బోగస్ ఎఫ్ఐఆర్లు పెట్టడం జరుగుతోందన్నారు. ఈ కేసులు నిర్దోషులైన మా కార్యకర్తల వ్యక్తిగత జీవితాలకు, కుటుంబాలకు తీవ్ర ఇబ్బందులు కలిగిస్తున్నాయని అన్నారు. రాజకీయ ప్రయోజనాల కోసం పోలీస్ వ్యవస్థను దుర్వినియోగం చేస్తూ ఇలాంటి తప్పుడు కేసులు పెట్టడం ప్రజాస్వామ్యంలో అసంగతమని, అందుచేత మీరయ్యే మీ కేసులన్నింటినీ నిష్పక్షపాతంగా పరిశీలించి వాస్తవాలు లేని తప్పుడు కేసులను తక్షణమే రద్దు చేయడానికి చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమానికి tirupati నగర పార్టీ అధ్యక్షులు చిన్నబాబు, రాష్ట్ర నాయకులు బుల్లెట్ రమణ, దంపూరి భాస్కర్ యాదవ్, బీజీ కృష్ణ యాదవ్ తదితర ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
గత తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నాయకులపైన, క్యాడర్ పైన కూడా గత ప్రభుత్వంలో మరి దుర్మార్గంగా కేసులు పెట్టి 307 కేసులు కూడా పెట్టి అందరినీ కూడా మరి ఇబ్బంది పెట్టడం జరిగింది. వాటన్నిటినీ కూడా పరిష్కరించే దిశగా మరి మన ఎస్పీ గారికి ఒక మెమరాండం ఇవ్వడం జరిగింది. ఏవైతే కేసులన్నీ కూడా పెట్టి పెండింగ్ ఉండి ఇప్పటి వరకు కూడా వాళ్ళని అప్పుడప్పుడు మరి కోర్టులకు, పోలీస్ స్టేషన్కు వెళ్తున్నారు. అవన్నీ కూడా ఫేక్ కేసులు, అవన్నీ కూడా మరి 307 కూడా పెట్టున్నారు గత ప్రభుత్వంలో. అవన్నీ కూడా తీయాలని మన ఎస్పీ గారికి విన్నవించడం జరిగింది. ఆయన సానుకూలంగా స్పందించి అన్నిటిని కూడా పరిశీలన చేసి మరి ఏవైతే ప్రజా దర్బార్లో కూడా కొన్ని పోలీసులు చేయాల్సినటువంటి కేసులు ఉన్నాయో అవి కూడా తీసుకొచ్చి సార్కి ఇవ్వడం జరిగింది. వాటన్నిటిని కూడా పరిశీలన చేసి త్వరలోనే పరిష్కార దిశగా ఆయన ప్రయత్నం చేస్తానని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదైతే కుమ్మరతోపు, బాలాజీ కాలనీ ఏరియా, ఇందిరానగరు, ఇవన్నీ పల్లి వీధి, ఇవన్నీ కూడా కూడలిగా ఉండి అక్కడ ఏదైతే గవర్నమెంట్ పాఠశాల ఉందో ఆ పాఠశాలకు దాదాపు గాంధీ రోడ్డు మొదలుకొని బాలాజీ కాలనీ వరకు కూడా అందరూ పిల్లలు, చిన్నపిల్లలు స్కూల్కి వెళ్తుంటారు. అక్కడ గోడ కట్టేయడం వలన వాళ్ళంతా కూడా ఈ గాంధీ రోడ్డు మొత్తము, అదేవిధంగా జ్యోతిరావు పూలే వరకు వెళ్ళి అక్కడి నుంచి ఆ స్కూల్కి వెళ్ళాల్సిన అవసరము ఏర్పడుతుంది. ఇక్కడ ట్రాఫిక్ ఉండడము, అదేవిధంగా ఎక్కువ లాంగ్ డిస్టెన్స్ కావడము, పిల్లలు మరి చిన్న పిల్లలు కావడం వలన చాలా ఇబ్బందులకి ఆ తల్లిదండ్రులు అయితేనేమి, ఆ పిల్లలైతేనేమి ఎదుర్కొంటున్నారు. దాన్ని ఆ రోజుల్లో పోలీస్ వారి ద్వారా కట్టడం జరిగింది గత ప్రభుత్వంలో. దానివలన కూడా మరి ఈరోజు ఆ గోడ కట్టేయడం వల్ల అక్కడ జనసంచారము లేని దానివల్ల కూడా అక్కడ వివిధ రకాలైన అసంఘటిత కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. వాటన్నిటిని కూడా మరి రూపుమాపాలంటే తప్పకుండా ఆ గోడ తీసేసి అక్కడ జనసంచారం కలిగించినట్లయితే పిల్లలకు తల్లిదండ్రులకు కూడా బాగుంటుంది స్కూల్కి వెళ్ళడానికి రావడానికి. అదేవిధంగా అక్కడ నివసిస్తున్నటువంటి ఈ 4 వార్డుల్లో నివసించినటువంటి ప్రజలు కూడా అక్కడ ఏదైతే పోలీస్ క్వార్టర్స్లు ఖాళీగా పాడుపడిపోయి ఉన్నాయో అక్కడ మరి జరగడానికి కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. జనసంచారం ఉన్నట్లయితే అవన్నీ కూడా మరి అరికట్టడానికి వీలుంటుందని కూడా చెప్పడం జరిగింది. సార్ అన్నీ కూడా సానుకూలంగా స్పందించి త్వరలోనే వాటి మీదంతా కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుందని చెప్పడం జరిగింది.